దేవునికి స్తోత్రం. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ అధ్యాయంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య జీవాధిపతి, మీకు స్తోత్రాలు తెలుసు. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృప, మీ దయ, మీ ఆత్మ అభిషేకం మా మీద ఉంచి తండ్రి మీకు స్తోత్రాలు తెలుసు. మీ కార్యములు జరిగించి కృపతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామంకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా రెండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో మనం నాలుగో అధ్యాయం వరకు కూడా చూసాం. ఆ అధ్యాయంలో మోషే మోషేని దేవుడు పిలిచి ఫరో దగ్గరికి వెళ్ళమని, ఇశ్రాయేలు విడిపించమని అని చెప్పినప్పుడు మోషే ఎన్నో రీతులుగా ఆయన దేవునికి వ్యతిరేకంగానే, నేను నోటి మాంద్యం గలవాడును, నా వల్ల కాదు, వేరెవరినైనా పంపించు అని చెప్పి దేవుడి దగ్గర ఎంతో నా వల్ల కాదన్నట్టు మాట్లాడితే దేవుడు అహరోన్ని అతను తోడుగా ఉంచి అహరోను ఆ అహరోనికి నీ మాట ఆయన నోట్లో ఉంచుతానని చెప్పి అహరోనుకు నువ్వు దేవుడిగా ఉంటావని మోషేని బలపరిచి పంపించాడు. మోషేని అంత బలపరిచి దేవుడు పంపించాడు. ఆ అధ్యాయమంతా కూడా దేవుడు అతనితో మాట్లాడుతూనే ఉన్నాడు. మగవాడిని చేసింది ఎవరు? నత్తివాడిని చేసింది ఎవరు? గుడ్డివాడిని చేసింది ఎవరు? నేనే కదా. అంటే దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు, ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. అటువంటి ఆ దేవుడు ఆ మోషే మీద ఆ కృప చూపగా మోషే అంటాడు కదా, అది నా వల్ల కాదయ్యా అంటే ఎవరికి భయపడుతున్నాడు? దేవుడి కంటే కూడా ఫరోకి ఎక్కువ భయపడుతున్నాడు. అటువంటి ఫరో దగ్గరికే దేవుడు పంపించి దేవుడు పంపించి అక్కడ గొప్ప కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యాన్ని ఆయన చేయబోతూ ఉన్నాడు. ఆ గొప్ప దేవుడు చేస్తున్న ఆ కార్యాన్ని ఆ గొప్ప దేవుడు చేస్తున్న ఆ కార్యాన్ని ఇక్కడ ఈ ఐదో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు ఐదో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఫరో దగ్గరికి మోషే వెళ్ళాడు. ఫరో దగ్గరికి మోషే మోషేతో పాటు అహరోను కూడా వెళ్ళిన తర్వాత అక్కడ ఫరోతో మాట్లాడుతున్నారు. మా దేవుడి దగ్గరికి మేము వెళ్ళి, మా దేవుడు మమ్మల్ని దర్శించాడు, మేము వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి మేము ఆరాధన చేసి వస్తాము అని చెప్పి, ఆరాధన చేసి వస్తామని చెప్పి చెప్పినప్పుడు ఆరాధన చేసి వస్తామని చెప్పినప్పుడు ఫరో అంటున్నాడు కదా, యెహోవా ఎవరో మాకు తెలియదు, యెహోవా ఎవరో నాకు తెలియదు అని చెప్పి, అందుకని నేను పంపించను అని చెప్పి ఫరో చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు తీసుకునే నిర్ణయమో దేవుడు తీసుకునే నిర్ణయమో ఫరో అంటున్నాడు కదా, యెహోవా ఎవరో తెలియదు, అంటే దేవుడు ఎవరో తెలీదు, నేను పంపించను అంటే తెలిస్తే పంపిస్తాడుగా. యెహోవా ఎవరో ఇప్పుడు తెలియాలిగా ఆయనకి. యెహోవా ఎవరో తెలిస్తే పంపిస్తాడు. ఇప్పుడు తెలియచేయాలి ఆయనకి. తెలియచేయాలి అంటే ఆ దేవుడు ఎంత గొప్పవాడో, ఆ దేవుడు ఏమై ఉన్నాడో ఇప్పుడు ఆ దేశం మీదకి, ఈజిప్ట్ మీదకి, ఫరో మీదకి, ఆ యొక్క వాళ్ళ దేశంలో ఆరాధించే ఆ విగ్రహారాధన మీదకి దేవుడు దండెత్తి దేవుడు ఒక యుద్ధాన్ని ప్రకటిస్తూ వస్తూ ఉండగా యుద్ధాన్ని ప్రకటిస్తూ వస్తుండగా అక్కడ జరిగిన సంఘటన అంతా కూడా ఈ అధ్యాయాల్లో ముందు అధ్యాయాలు మనం చూడగలుగుతాం. నిజానికి ఈజిప్ట్ దేశంలో వేల కొలది దేవస్థానాలు ఉన్నాయి, లక్షల కొలది విగ్రహాలు ఉన్నాయి, అలాగే మూడు వేల రకాల దేవతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు కొలుస్తారు, వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆరాధిస్తారు. అది ఒక ఈజిప్ట్ యొక్క చరిత్ర. అది ఈజిప్ట్లో అలా ఆరాధన చేసేవాళ్ళు, అలా వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు కదా, ఫరో అంటున్నాడు యెహోవా ఎవరో నాకు తెలియదు. ఇప్పుడు యెహోవా ఎవరో తెలియచేయాలంటే అక్కడ ఆ పనే చేస్తున్నాడు ఆయన. అక్కడ చేస్తున్నాడు కదా, వాళ్ళ యొక్క విగ్రహారాధన మీదను, అలాగే ఫరో మీదను, అలాగే సైతాన్ మీదను, ముగ్గురు మీద దేవుడు యుద్ధాన్ని ప్రకటించి ఆ ప్రజలను బాధ పెడుతున్న ఆ యొక్క కష్టములో ఉండి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విడిపించడానికి వాళ్ళు పెట్టిన మొరంతా కూడా దేవుని సన్నిధికి చేరగా దేవుడు ఆ ప్రజలను విడిపించడానికి జరిగిస్తున్న ఒక గొప్ప కార్యం, ఒక గొప్ప యుద్ధం. మానవుల పట్ల దేవుడికి ఎంతో శ్రద్ధ. ఆ శ్రద్ధ ఇంత అంత కాదు, మనకు అర్థం కాదు. అర్థమైతే ఆ దేవుడు ఎవరో ఫరో కనుక అడిగినట్టుగా మనం కూడా అడగం. ఫరో అంటున్నాడు కదా యెహోవా ఎవరో నాకు తెలియదని, అలా మనం కూడా అనం. దేవుడే తెలిస్తే కనుక, దేవుని గురించి ఎదిగితే కనుక కంపల్సరిగా దేవుని దగ్గరికి మనం పరిగెత్తుకొని వస్తాం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, మొదటిగా ఆ దేశపు దేవతలందరి మీద, ఫరో మీద, సైతాన్ మీద యుద్ధం చేస్తూ మొదటిగా ఆయన పంపించిన వాటిలో ఫస్ట్ది కర్రని పాముగా చేశాడు. కర్రని పాముగా చేసినప్పుడు పాము అంటే అధికారానికి గుర్తు. అధికారము ఈజిప్ట్ వారు వాళ్ళ కిరీటం మీద పాము గుర్తు వాళ్ళ కిరీటం పెట్టుకునేవాళ్ళు, అంటే వాళ్ళ రాజరికానికి అధికారానికి గుర్తు. ఆ అధికారం అంతా కూడా మోషే ఆ పాము ఆ కర్రను వేసినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ మంత్రశాస్త్రజ్ఞులందరూ కూడా వచ్చి వాళ్ళ కర్రలు కూడా వేశారు. వాళ్ళ కర్రలు వేసినప్పుడు వాళ్ళ పాములన్నీ మింగేసినాయి.
వాళ్ళ పాములన్నింటినీ కూడా ఈ కర్ర మింగేసింది. అక్కడ అధికారం అంతా కూడా ఎవరికి వెళ్ళిందంటే దేవునికి వెళ్ళింది. సర్వాధికారి అయిన దేవునికి అధికారం వెళ్ళింది. ఆహా ఏం లేదు లేదు చెప్పి పట్టించుకోకుండా మోషే మోషే దగ్గర నుండి ఫరో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దేవుడు నీటిని రక్తంగా మారుస్తున్నాడు. నీటిని రక్తంగా మారుస్తున్నాడు. నీటిని రక్తంగా ఎందుకు మారుస్తున్నాడు అంటే వాళ్ళు నైలు నదిని ఆరాధిస్తారు. నైలు నది వాళ్ళు పంట సాగుకి నైలు నది చాలా పెద్దది. ఆ నైలు నది వాళ్ళు దేవతా రూపంలో వారు ఆరాధిస్తారు. దాని పేరు ఒసిరిస్ అనే దేవత పేరు మీద నైలు నదిని ఆరాధిస్తారు. ఇప్పుడు ఆ నైలు నది నీరంతా కూడా రక్తంగా మారిపోయింది. ఆ దేవత ఏమీ చేయలేదు. ఆ నైలు నది దేవత ఏమీ చేయలేదు, విశేష చూడడం తప్ప. దేవుని ముందు ఎవరు నిలవగలుగుతారు? అలాగా మూడో చూసినట్టయితే కప్పలు కప్పల్ని పంపించాడు. ఇప్పుడు కప్పల వాళ్ళు చాలా పవిత్రంగా చూస్తారు. ఆ కప్ప ఆ కప్పకి హేకా అనే దేవతగా వాళ్ళు భావిస్తారు. ఆ దేవత పేరు హేకా. దాన్ని చాలా అసలు పవిత్రంగా ఆరాధిస్తారు. ఆ కప్పలను చంపకూడదు. ఇప్పుడు ఆ ఊరి మీదకి అందరికీ కప్పలు వచ్చేసినాయి. వాళ్ళు కంచాల్లోనూ మంచాల్లో పిండి పీసుకే తొట్టిలోను అన్నింటిలో కూడా ఆ కప్పలు వచ్చేసినాయి. ఆ కప్పలు చూసినప్పుడు వీళ్ళు చిరాగ్గా వాటన్నిటి కూడా తోలేస్తా ఉన్నారు. వాటన్నిటిని చూసినప్పుడు ఒక కంపరంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మామూలుగా అయితే వాళ్ళు దేవతగానే ఆరాధిస్తారు, కానీ కప్పల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం వాటిని తోలేస్తున్నారు. ఇప్పుడు నాలుగోది మనం చూస్తే ఇంకోటి పేలు. పేలు పేలు ఆ దేవత పేరు గేబ్. గేబ్ అనే దేవతని వాళ్ళు ఆరాధిస్తారు. ఆ పేరుని వాళ్ళు ఆరాధించి ఆ దేవతగా ఉండగా ఆ పేర్లన్నీ కూడా ఊరి మీదకి వచ్చేసినాయి, ధూళిగా వచ్చేసినాయి. ఆ తర్వాత వాళ్ళు ఈగలు, ఈగలు వాళ్ళ దేవత పేరు కెఫారా, అంటే కందిరీగ రూపంలో వాళ్ళ దేవతను ఆరాధిస్తారు. ఆ కెఫారా అనే దేవతని చేశాడు. ఇప్పుడు ఈగలన్నీ కూడా మొత్తం ఒక ధూళిలాగా వచ్చేసి ఎక్కడ చూసినా కంచాల్లో మంచాల్లో అన్నింటిలో కూడా ఈగలు వాళ్తూ ఉంటే ఎంత చిరాకంటే అంత చిరాగ్గా వాళ్ళకి ఉండేది. వచ్చారు, ఫరో దగ్గరికి వచ్చారు. ఈసారైనా పంపిస్తామన్నారు, ఈసారైనా మీ ప్రజలు పంపిస్తామని చెప్పి అని అన్నారు. ఆ తర్వాత మరొకటి మరొకటి వాళ్ళకి బొబ్బలు దద్దుర్లు వచ్చేసినాయి. బొబ్బలు దద్దుర్లు పొక్కులు అవన్నీ కూడా ఎవరికి వస్తాయంటే వాటికి పశువులకు వస్తాయి. ఆ పశువులు వాళ్ళు ఎద్దు దేవతని ఆరాధించే వాళ్ళు. ఆ ఎద్దులు ఎద్దులకి ఆ పశువులకు వచ్చే ఆ దద్దుర్లన్నీ కూడా వీళ్ళ ఒంటి మీదకి వచ్చినాయి.
వీళ్ళ ఒంటి మీదకి వచ్చినప్పుడు అదంతా కూడా చాలా కష్టతరంగా ఉంది. వీళ్ళు ఆరాధించే దేవత దగ్గరికి వెళ్ళి వీళ్ళు వాళ్ళు మంత్రంగా ఎన్ని చేసినా సరే వాటన్నిటి నుండి కూడా తిప్పలేకపోయారు. వాటన్నిటి వల్ల కూడా అది జరగలేదు. ఆ తర్వాత వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు ఓ బొబ్బలు వచ్చేసినాయి వాళ్ళకి. బొబ్బలు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు ఈ బొబ్బలు వచ్చినప్పుడు వాళ్ళు యాజకులు ఎవ్వరు కూడా వాళ్ళకి ఆరోగ్యంగా దేవుని దేవుణ్ణి ఆరాధించాలి. వాళ్ళకి ఏ విధమైన మచ్చ కానీ కలంకం కానీ లేకుండానే ఉండేలాగా వాళ్ళు దేవుణ్ణి ఆరాధించవలసిన యాజకులు ఉన్నారు. ఆ యాజకులకి ఎన్ని వచ్చేటప్పటికి వాళ్ళు దేవుని మందిరంకి వెళ్ళడానికి వాళ్ళ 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 యొక్క దేవత దగ్గర ఆరాధించడానికి అవకాశం అనేది లేదు. అటువంటి పరిస్థితి అనేది అక్కడ దేవుడు మరొక యుద్ధాన్ని అక్కడ చేశారు. ఆ తర్వాత వడగండ్లతో ఆయన యుద్ధం చేశారు. వడగండ్లు ఆకాశ దేవతకి గుర్తు. వాళ్ళ ఆకాశ దేవతని ఆరాధించే ఆరాధనకి అది గుర్తు. ఆ వడగండ్ల చేత వాళ్ళు యుద్ధం చేశారు. ఆ దేవుడు యుద్ధం చేశాడు. ఆ తర్వాత మిడతలు కీటక దేవత, మిడతలు కీటక దేవత. ఆ కీటక దేవతగా వాళ్ళు ఆరాధించే వాళ్ళు ఆ మిడతలన్నీ కూడా ఉన్న పసల పురుగులు మిగిలిన అన్నీ కూడా వడగండ్ల చేత మిగిలినన్ని కూడా మిడతలు వచ్చి తినేసేలాగా దేవుడు ఆయన చేసిన ప్రతి కార్యం కూడా. ఆ తర్వాత చీకటి, ఐగుప్తు దేశం అంతా చీకటి కమ్మింది. అదే ఇశ్రాయేలు ఉన్న ఆ ప్రదేశంలో అంతా వెలుగుగానే ఉంది. వీళ్ళు ఆ సూర్యదేవతతో సూర్యదేవత మీద వాళ్ళు దేవుడు యుద్ధాన్ని ప్రకటించాడు. దేవుడు చీకటి కలగ చేయక ఆ సూర్యుడు ఏం చేస్తాడు? వాళ్ళకున్న దేవుడు దేవుడు కలగజేస్తే దాన్ని తెప్పగలిగిన వాడు ఎవ్వరు కూడా లేరు, చేయగలిగిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఆ తర్వాత చివరిగా జ్యేష్ఠ కుమారులు, జ్యేష్ఠ కుమారులందరికీ కూడా వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళ దేవతలకి వాళ్ళు ప్రతిష్ఠించుకునేవాళ్ళు. అందుకని చెప్పేసి ఈ జ్యేష్ఠ కుమారులందరికీ కూడా దేవుడు ఆ రోజు ఈజిప్ట్లో బయటికి తీసుకురాకుండా, నిజంగా అంత తెగులు ఆయన చేసేవాడు కాదు, కానీ ఫరో అంటున్నాడు కదా, యెహోవా ఎవరో నాకు తెలియదు, నేను పంపిస్తున్నాను, తెలిస్తే పంపించేవాడు, ఇప్పుడు తెలియచేయాలి. ఇప్పుడు తెలియజేసింది కాబట్టి తర్వాత అధ్యాయంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు దండం పెట్టి మరీ మీరు వెళ్ళండి అయ్యా అని చెప్పేసి సాగనంపుతూ ఉన్నారు, సాగనంపుతూ ఉన్నారు. లాస్ట్ కోవిడ్ వచ్చింది, కరోనా వ్యాధి వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం కూడా ప్రపంచం మొత్తం కూడా ఆ కరోనా వ్యాధితో జనులందరూ బిక్కు బిక్కు బిక్కుమంట ఇళ్లల్లో కూర్చున్నప్పుడు వాళ్ళు సెర్చ్ చేసిన ఇంటర్నెట్లో కానీ ఏదైనా సెర్చ్ చేసిన ముఖ్యమైన ప్రాముఖ్యమైన అంశం ఏదన్నా ఉంది అంటే వాళ్ళు దేవుడు ఎవరు అనే దాని మీద ఎక్కువగా సెర్చింగ్ జరిగిందని చెప్పేసి అక్కడ చూస్తే తెలిసింది. అంటే దేవుడు ఎవరో తెలుసుకున్న ఆశ అయితే ఉంది, కానీ దేవునికి లోబడే మనసు మాత్రం లేదు. వీళ్ళు ఇక్కడ యెహో ఈ యెహోవా ఎవరు అంటున్నాడు కదా, యెహోవా ఎవరు అన్నందుకు దేవుడు జరిగిస్తున్న యుద్ధం ఇంత అంతా కాదు. మనకి తెలియక మనం చేసే పనులు, ఫరో లాంటి హృదయం మనలో ఉంటే గనక, అదే స్పిరిట్ కనుక మనలో ఉంటే గనక దాన్ని విడిచిపెట్టడం చాలా చాలా ప్రాముఖ్యం. ఇక్కడ చూస్తే చూడండి ఒకసారి ఐదో అధ్యాయం మనం చూద్దాం. ఐదో అధ్యాయం మనం చూసినట్లయితే తర్వాత మోషే అహరోను వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పొమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అనేది. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడో, నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలును పోనీయను అనెను. అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మను ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యంలోకి మూడు దినములంత ప్రయాణం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదము, లేని ఎడల ఆయన మా మీద తెగుళ్ళైనను ఖడ్గమునైనను పడునేమో అనేది. అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను, ఈ జనులు తమ పనులను చేయకుండా మీరెలా ఆపుచున్నారు, మీ బరువులు మోయుటకు పొండి అనెను. హల్లెలూయా. అప్పుడు చెప్తున్నాడు మోషే దగ్గరికి వచ్చి, మోషే అహరోను ఇద్దరు కూడా వచ్చి ఇద్దరు కూడా వచ్చి ఫరోతో తెలియచేస్తూ ఉండగా ఆయన అంటున్నాడు కదా, యెహోవా ఎవడు, ఆయన్ని ఆయన నేను ఎరగను, నేను పోనీయను. యెహోవా ఎవడో నేను ఎరగను, నేను పోనీయను. మూడు మాటలు. ఇప్పుడు ఆయనకి దేవుడు ఏం చేయాలి? యెహోవా ఎవరో తెలియచేయాలి, ఆయన ఎంతటి వాడో తెలియచేయాలి, అప్పుడు కానీ పోనిస్తాడు. మన దేవుడు యుద్ధం చేయడానికి ఏది చిన్న కారణమైతే ఉండదు. మహాదేవుడు ఆయన, ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు. అటువంటి ఆ దేవుడు ఎలా ఎలా రియాక్ట్ అవుతాడు? ఆయన ఆ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆయన ఎదురు నిలవగలుగుతామా? ఆయన ఎదురు తట్టుకోగలుగుతామా? ఆయన చూసి ఏమన్నా మనం మన వల్ల అయిందా? ఇక్కడ జరుగుతున్న జరుగుతున్న మాట అదే. వీళ్ళు అంటున్నారు కదా, మా దేవుని దగ్గర మేము ఆరాధించడానికి వెళ్ళని ఎడల ఆయన తెగులుతో అయినా ఖడ్గముతో అయినా మా మీద పడతారేమో అనని చెప్తున్నప్పటికీ ఆ మనుషునికి కనికరం అనేది కలగల ఫరోకి. ఇంకా అంటున్నాడు కదా, వీళ్ళు పనులు చేసుకోకుండా మీరు ఎందుకు అడ్డుపడతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోనివ్వండి అని చెప్పి ఇంకా ఎదురు మీరు కూడా మీ పనులు చేసుకుని పోండి అని చెప్పేసి పంపిస్తూ ఉన్నాడు. తర్వాత మరియు ఫరో, ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది, వారు తమ బరువులను విడిచి తీరికగా ఉన్నట్లు మీరు చేయుచున్నారు అనెను. వారు వారితో అనెను, ఆ దినమున ఫరో ప్రజలపైనున్న నియామకులను వారి నాయకులను ఇట్లు ఆజ్ఞాపించెను, ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు. వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను. అయినను వారు ఇది వరకు చేసిన ఇటుకల లెక్క చొప్పున మీరు వారి మీద మోపవలెను. దానిలో ఏమాత్రమో తక్కువ చేయవద్దు, వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు. ఈ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలెను, దానిలో వారు కష్టపడవలెను, అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదు అనెను. కాబట్టి ప్రజల నియామకులను వారి నాయకులు పోయి ప్రజలను చూచి, మీరు మీకు నేను మీకు గడ్డి ఇయ్యను, మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకొనుడి, అయితే మీ పనిలో ఏమాత్రమునో తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చెను అనిరి. అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు దేశమందంతటను చెదిరిపోయిరి. మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడి అనెను. ఫరో కార్యనియామకులు తాము ఇశ్రాయేల్లో వారి మీద ఉంచిన నియా నాయకులను కొట్టి, ఎప్పటి వలనే మీ లెక్క చొప్పున ఇటుకలు నిన్న నేడు మీరు ఎలా చేయలేదని అడుగగా, ఇశ్రాయేలు నాయకులు ఫరో యొద్దకు వచ్చి తమ దాసుల ఎదుట తమరెందుకిట్లు జరిగించున్నారు? తమ దాసులకు గడ్డి ఇయ్యరు, అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు. చిత్తగించము, వారు తమ దాసులను కొట్టుచున్నారు, అయితే తప్పిదము తమరి ప్రజలందే ఉంది అని మొర్రపెట్టిరి. హల్లెలూయా. వచ్చి అంటున్నారు కదా వీళ్ళు. ఆ ఫరో చెప్తున్నాడు, వీళ్ళు సోమరులు, వీళ్ళు సమయం ఖాళీ ఉంది కాబట్టి వాళ్ళు దేవుని ఆరాధించుకుంటాను అని చెప్పి వెళ్తున్నారు. అదే కనుక వారి పని ఒత్తిడి ఎక్కువగా ఉందనుకో, పని భారం ఎక్కువగా ఉందనుకో, వాళ్ళు పని మీద మనసు పెడతారు కానీ దేవుని మీద మనసు పెడతారా? వాళ్ళ పనులు భారంగా ఉన్నాయి, ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళాలి, ఏదైనా పని చేసుకోవాలి. ఇప్పుడు పని చే పని ముఖ్యంగా పెట్టుకుంటారా, దేవుని ఆరాధన ముఖ్యంగా పెట్టుకుంటారా? దుష్టుడైన సాతాను వాడు ఆలోచించే ఆలోచన అంతా అదే. జనులందరికీ కూడా ఏదో పని కల్పించి దేవుని మీద మనసు పెట్టకుండా కేవలం పని మీదే మనసు పెట్టేలాగా, పని చాలా ప్రాముఖ్యమైన దానిలాగా వాడు క్రియేట్ చేస్తాడు. ఇక్కడ కూడా అదే చేస్తున్నాడు కదా. ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా వారికి ఇటుకలు కాల్చుకోవడానికి గడ్డి ఇచ్చేవాడంట. ఇప్పుడు గడ్డి కూడా ఇవ్వకుండా అది కూడా మీరే కూర్చుకోవాలి అని చెప్పి వాళ్ళ మీద ఇంకొంచెం భారం పెట్టి, అంత మాత్రమే కాకుండా చెప్తున్నాడు కదా, ఎప్పుడూ లెక్క ఇటుకల లెక్క అప్పగించినట్లే ఇప్పుడు కూడా లెక్క అప్పగించాలి, ఏమాత్రం తక్కువ చేయడానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళకి హెచ్చరిక చేశాడు. ఎక్కడైనా తక్కువ చేస్తే వాళ్ళని కొట్టడం, బాధడం, అటువంటి హింసకి వాళ్ళు పాల్పడ్డారు. అప్పుడు వచ్చి ఇజ్రాయెల్ పెద్దలందరూ కూడా ఫరో దగ్గరికి వచ్చి, అయ్యా తమ దాసులను ఎందుకు ఇలా కష్టపెడుతున్నారు, ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, మీరు ఇస్తేనే కదా, మీరు ఇవ్వకుండా గడ్డి ఇవ్వకుండా మేము ఎలా కాల్చ కాల్చగలుగుతాం, కొయ్యకాల కోసం అక్కడ ఇక్కడ మేము తిరిగి ప్రయాణం చేసి వాటిని తీసుకొచ్చినప్పటికీ సమయం సరిపోవట్లేదయ్యా అని చెప్పంటే ఆయన అంటాడు కదా, ఇప్పుడు మీరు సోమరులు, మీరు సోమరులు. ఏ సోమరులు? దేని సోమరులు? దేవుని ఆరాధిస్తే సోమరులు అయిపోయినట్టే, దేవుని పూజించడానికి వెళ్తే సోమరులు అయిపోయినట్టే. ఎంత పని చేసినా సోమరులు కాదు. అక్కడ పని చేస్తున్న ఇటుకల లెక్క తప్పకుండా వాళ్ళు పనిచేస్తే వాళ్ళు సోమరులు కాదు. కానీ ఇవ్వవలసిన గడ్డి ఇవ్వకుండా, కొయ్యకాలు ఇవ్వకుండా, ఇటుకలు కాల్చడానికి ఎక్కడ కూడా దానికి కావలసిన దాన్ని ఇవ్వకుండా ఇవన్నీ కూర్చుకొని వస్తే సోమరులు అంట. దేవుని ఆరాధించడానికి వెళ్తే సోమరులు అంట. మీరు సోమరులు. చూడు తర్వాత ఏమంటున్నాడు ఆయన, అయితే అందుకతడు మీరు సోమరులు, మీరు సోమరులు, అందుచేత మేము వెళ్ళి యెహోవాకు బలిపిరిచి బలి బలి అర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుతున్నారు. మీరు పొండి, పని చేయుడి, గడ్డి మీకు ఇయ్యబడదు, అయితే ఇటుకల లెక్క మీరక మీరు అప్పగింపక తప్పదని చెప్పాను. మీ ఇటుకలు లెక్కలో ఏ మాత్రమును తక్కువ చేయవద్దు, ఏ నాటి పని ఆనాడే చేయవలెనని రాజు సెలవీయగా ఇశ్రాయేలు నాయకులు తాము దురావస్థలో పడినట్లు తెలుసుకొనిరి. వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వచ్చుచు తమ్మును ఎదుర్కొంటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరోనులను కలుసుకొని, యెహోవా మిమ్మును చూచి న్యాయము తీర్చునుగాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మీరు అసహ్య అసహ్యం మమ్మును అసహ్యులుగా చేసి మమ్మును చంపుటకు వారి చేతికి ఖడ్గమిచ్చితిరి అని వారితో అనగా, మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేలా ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేలా పంపితివి? నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, ఈ జనులను నీవు విడిపింపలేదు అనెను. హల్లెలూయా. ఆ జనులందరూ కూడా వాళ్ళు పడుతున్న శ్రమ, వాళ్ళు పడుతున్న బాధంతా కూడా చూసుకొని వాళ్ళు అనుకున్నారు కదా, ఇక ఫరో దగ్గర నుండి తిరిగి వచ్చేస్తా. ఫరో చెప్తున్నాడు, మీరు సోమరులు సోమరులు, మీరు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తానంటున్నారు, మీరు ఖాళీగా సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని అని వాళ్ళ వాళ్ళు అక్కడ తిట్టి పంపించేసి వస్తూ ఉండగా, అక్కడ నుండి బయలుదేరి వస్తుండగా మోషే అహరోనులు ఇద్దరు కూడా కనబడ్డారు. ఇద్దరు కూడా కనబడినప్పుడు వాళ్ళతో చెప్తున్నాడు అనమాట. వాళ్ళతో అందరూ కూడా అంటున్నారు కదా, మీరు మమ్మల్ని చాలా కష్టాలు పెట్టారు, చాలా మేము పడుతున్న బాధలే ఎక్కువ అని అనుకుంటే మీరు కనబడి ఇంకా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు అని మీరు మాట చెప్పి మమ్మల్ని ఇంకొంచెం బాధ ఎక్కువ పెట్టారు అని చెప్పి మోషే మీద అహరోను మీద సనుగుకోవడం, ఇక తిట్టేంత పని కొట్టేంత పని చేసేంత దానికి వాళ్ళు వచ్చారు. వెంటనే మోషే యెహోవా దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఈ ప్రజల్ని విడిపిస్తానన్నావు, నేను వారిని కలిసిన దగ్గర నుండి వాళ్ళకి ఇంకా శ్రమ ఎక్కువైంది, వాళ్ళకి ఇబ్బంది ఎక్కువైంది, కష్టం ఎక్కువైంది అయ్యా, నువ్వు వాళ్ళని విడిపించలేదే అని చెప్పి దేవుడు దేవుణ్ణి మోషే అడుగుతున్నాడు. దేవుడు చెప్పాడు, ముందుగానే చెప్పాడు, నేను అతని హృదయాన్ని నేను కఠినపరుస్తాను, వారి పోనీయడు, హృదయాన్ని కఠినపరుస్తాను అని చెప్పాడు. కానీ ఆ మాట మాత్రం మోషే మర్చిపోయాడు. దేవుడు చెప్పిన మాట ఏ మాట కూడా నిరర్థకం కాదు, సున్నా కానీ పొల్లు కానీ కొట్టివేయబడదు. అన్ని సమస్తము కూడా ఆయన జరిగించే గొప్ప దేవుడు. ఈ అధ్యాయంలో తర్వాత అధ్యాయంలో కూడా ఇక తీర్పులన్నీ వస్తూ ఉండగా, ఆ యుద్ధమంతా జరుగుతూ ఉండగా ఎన్నిసార్లు ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడో, ఎన్నిసార్లు అయితే ఆ దేవుని మీద తిరుగుబాటు చేసి ఆ వచ్చిన ఆ జనులందరి నాశనానికి, ఐగుప్తీయులందరి నాశనానికి ఫరో ఎంత కారకుడయ్యాడో మనం చూడగలుగుతాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ గొప్ప దేవుడు నీవే, జీవం గల దేవుడు నీవే తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ కార్యం నాయన అద్భుతములు ఆశ్చర్యములు నాయన. అయా నువ్వు భూమి ఆకాశములు సృజించిన దేవుడు ప్రభువా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఈ వాక్యములు ఎంతైతే వినుస్తున్నారు నాయన, వారందరూ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీ కృప మీ దయ వారి మీద ఉంచి మీ సహాయం వారికి దయచేసి ప్రభువా. అయా వారు ఏ అవసరం ప్రభా, ఏ అక్కర్లు ఉన్నా ప్రభువా, అయా తండ్రి నాన్న మీరు నాయన సహాయం చేసి కృప దయచేయమని, విడుదల కలిగించి మీరు మహిమ పొందమని మమ్మల్ని కూడా దీవించండి ప్రభువా. వాక్యంలో వాక్యం ద్వారా నాయన అనేక విషయాలు మీరు మాకు తెలియజేస్తుండే కదా ఆయన, మీకే స్తుతులు స్తోత్రాలు తెలుసు, మీరే మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.